హాయ్ అండి, ఇది మా ఊర్లో బురుజు అండి. బురుజు అంటే గడి అంటారు కొన్ని ఊర్లల్లో. మా ఊర్లో మాత్రం మేము బుర్జు అంటాం, కషీర్ అని అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. మేము చిన్న ఉన్నప్పుడు దాంట్లో ఒకసారి వెళ్ళామండి. అబ్బో చాలా చీకటి ఉంటుంది, భయంకరంగా దయ్యం ఉందేమో అని ఎంత భయపడ్డామో మేమైతే. మా ఫ్రెండ్స్ నేను కలిసి వెళ్ళామండి. పైన చూసాము, అందులో మా వాళ్ళనే వాళ్ళ దయ్యం ఉంటుంది, అది ఎక్కొద్దు అది ఇదని. మా ఊరి పేరు గంగాయపల్లి అండి. మా విలేజ్లో ఉన్న గడి, పాత గడి, ఎన్నో ఏళ్ళ నాటి గడి, మేము పుట్టక నుంచి కట్టచ్చండి. మీ ఊర్లో మీరేమంటారో ఒకసారి చెప్పండి. ఎవరెవరు ఊర్లు ఉన్నాయో కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మా ఊరు ఎలా ఉందో చూడండి. మా ఊరు చాలా బాగుంటుందండి. Bye bye.